హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది. ప్లీజ్ అండి, నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ చూడండి, మనం నైట్ అన్నం చేసామనుకోండి, ఒక్కొక్కసారి మిగిలిపోతూ ఉంటుంది. అంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి రైస్ కూడా ఎక్కువగా తినలేము, అందుకోసమని మిగిలిపోతూ ఉంటుంది. అలా మిగిలిపోయినప్పుడు అన్నాన్ని వేస్ట్ చేయకుండా ఈ విధంగా కనుక రెండే రెండు నిమిషాల్లో మంచి బ్రేక్ఫాస్ట్ని అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ టైం అవసరం లేదండి, సింపుల్గా చేసుకోవచ్చు. 2 మినిట్స్లో అయిపోతుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళకైనా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఫస్ట్ అయితే కడాయి పెట్టండి. కడాయి పెట్టిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి తర్వాత 2 ఎగ్స్ని అయితే వేయండి. ఈ అన్నం అయితే ఇద్దరికి సరిపోయేటట్టుగా ఉంది కాబట్టి నేనైతే 2 ఎగ్స్ని వేసాను. ఎక్కువగా అన్నం మిగిలితే ఇంకా ఎక్కువగా వేసేసుకోండి. తర్వాత ఇలా ఎగ్స్ వేసిన తర్వాత ఇలా కలిపేసినామంటే చూడండి ఈ విధంగా పొడి పొడిగా అయితే వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మనము పొడిగా చేసుకున్న అన్నాన్ని అయితే వేసేసేయండి. ఉండలుండ లేకుండా ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. ఈ అన్నాన్ని వేసేసి ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేయండి. అన్నాన్ని ఈ ఎగ్స్లో కలిసేటట్టు కలిపేసేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడైతే మనము ఎక్కువ మసాలాలు కానీ వెజిటబుల్స్ అంటే క్యాబేజీ, క్యాప్సికమ్ ఇవన్నీ వేస్తూ ఉంటాం కదా, అవన్నీ లేకుండా ఉప్పు, పసుపు, కారము వేసేసి కరివేపాకును కొద్దిగా చిన్న చిన్న పీసెస్గా ఇలా తుంచి వేసేసుకోండి. ఇలా వేసేసి కలిపేసినామనుకోండి ఇంకా అంతేనండి, ఎగ్ ఫ్రై రైస్ అయితే రెడీ అయిపోతుంది. సింపుల్ రెసిపీ, 2 మినిట్స్లో ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. బ్యాచిలర్స్కి అయినా చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి కానీ, లేదంటే ఆఫీసులకు, స్కూళ్ళకు, కాలేజీలకు వెళ్ళే పిల్లలకైనా చాలా చాలా యూజ్ అవుతుందన్నమాట. ఆఫీస్కి వెళ్ళాలన్నా 2 మినిట్స్లో మనం బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోటి ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది కదా, ఎక్కువ మసాలాలు లేకుండా, అసలు మసాలాలు లేకుండా ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఈ విధంగా ఫ్రై రైస్ కలుపుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం వెల్లుల్లిపాయలు అయితే తెచ్చుకుంటాం కదా, తెచ్చిన తర్వాత వాడుకున్న తర్వాత ఇంకెలా కొన్ని మిగిలినప్పుడు ఈ పొట్టు అంతా మనం ఈ బుట్టలో వేసేసుకున్నప్పుడు ఇలా పొట్టు అంతా రాలుతూనే ఉంటుందన్నమాట. మనము ప్రతిసారి తాలింపుల కోసమని దానికోసమని ఈ బుట్టను తీస్తూ ఉంటాం కదా, అలా తీసిన ప్రతిసారి రాలిపోతుంది. దాన్ని మనం ప్రతిసారి క్లీన్ చేయాలంటే చాలా పెద్ద తలనొప్పి అనమాట. అలా కాకుండా ఈ విధంగా అయితే చెయ్యండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ ఈ పొట్టునంతా చెరిగేసేయండి. చెరిగిన తర్వాత ఇప్పుడు ఈ బుట్ట ఉంది కదండి, మనం వెల్లుల్లిపాయలు వేసుకునే బుట్ట, ఆ బుట్టనైతే తీసుకోండి. దాంట్లో ఇలా ఒక న్యూస్ పేపర్ తీసుకొని మనకి ఏ సైజు కావాలనో ఆ సైజు మడత పెట్టేసుకొని ఇప్పుడైతే ఈ బుట్టలో అయితే ఈ న్యూస్ పేపర్ని అయితే వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత వెల్లుల్లిపాయలను పోసుకున్నాం అనుకోండి, ఇంకా ఈ బుట్టను మనం ఎన్నిసార్లు తీసి పెడుతున్నా కూడా అసలు పొట్టు అనేది రాలదు, దాంట్లోనే పడిపోతుంది పేపర్ పైనే. అప్పుడప్పుడు ఆ పేపర్ని తీసేసి మార్చుకున్నామంటే వేరేది సరిపోతుందన్నమాట. ఈ ప్రాసెస్ ఉల్లిగడ్డలు కూడా ఇదే ప్రాసెస్ చేయొచ్చు అనమాట. చాలా చాలా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, థర్డ్ టిప్ చూడండి. మనమైతే ఇప్పుడు ఇంకా సమ్మర్ కాబట్టి చాలామంది కూలింగ్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటారు కదా. సమ్మర్ కాకుండా నార్మల్ సీజన్లోనైనా కూడా ఎక్కువగా కూలింగ్స్ బాటిల్ అయితే తెచ్చుకుంటూ ఉంటారు. ఇలా కూలింగ్స్ బాటిల్ తెచ్చుకున్నప్పుడు మనం తాగిన తర్వాత ఇది ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. కానీ వీటి వల్ల చాలా ఉపయోగం అండి. ఫస్ట్ అయితే వాటర్ బాటిల్, కూలింగ్ బాటిల్ కానీ వాటర్ బాటిల్ కానీ తీసుకోండి. కొద్దిగా చాకు హీట్ చేసేసి ఇలా అయితే ఇలా కొద్దిసేపు ఇలా పెట్టేసినాం అనుకోండి, కట్ అయిపోతుంది అనమాట. ఇలా హోల్స్ మాదిరి చేసుకోండి. అంటే కాల్చిన దాని పక్కనే కొద్దిగా గ్యాప్ వదిలి కాల్చుకున్నామంటే కొద్దిగా గ్యాప్ అనేది వస్తుందన్నమాట. ఇది ఎందుకు అంటే చెప్తాను. ఇలా బాటిల్కి అయితే 4-5 చోట్ల పెట్టేసుకోండి. అంటే బాటిల్ పెద్దదైతే ఇలా ఒక 4-5 చోట్ల, లేదంటే ఒక 3 చోట్ల చిన్న బాటిల్ అయితే అలా అయితే ఇలా కట్ చేసుకొని ఇప్పుడైతే చూడండి ఇలా ఒక 4-5 చోట్ల అయితే కట్ చేసుకుందాము. దీన్ని ఎందుకు వాడాలి, ఎలా వాడాలి అనేది చెప్తాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా అయితే హోల్స్ పడిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే, మన ఇంట్లో అంట్ల స్టాండ్ ఉంటుంది కదండి, అంట్ల స్టాండ్లో అంట్లు అన్నీ పెట్టుకోవాలంటే సరిపోవు, అలా అని ఇరుక్కొని ఇరుక్కొని పోతూ ఉంటాయి. అలా కాకుండా మనము అంట్ల స్టాండ్లో ఈ విధంగా ప్రతివీ పెట్టలేము కాబట్టి ఈ విధంగా బాటిల్ని తయారు చేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఇలా ప్లేట్లు, టిఫిన్ ప్లేట్లు, ఇలా మూతలు, చిన్న చిన్న కప్పులు అలా ఏవైనా సరే పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా పెట్టడం వల్ల నీట్గా ఆరిపోతాయి. అలాగే మనం తీయడానికి పెట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా మనకు కావాలన్నప్పుడు తీసుకోవచ్చు, మళ్ళీ మనం క్లీన్ చేసిన తర్వాత ఇలా పెట్టుకోవచ్చు అనమాట. దీన్ని స్టవ్ పక్కన ఒక పక్కకు పెట్టేసినాం అనుకోండి, నీట్గా ఉంటుంది, చూడడానికి కూడా బాగా అందంగా కనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కిచెన్లో వంట చేసేటప్పుడు కానీ, లేదంటే వెజిటబుల్స్ కట్ చేసేటప్పుడు కానీ, గిన్నెలు కడిగేటప్పుడు కానీ ఏదో ఒక పని చేస్తూ మనం సెల్ ఫోన్ అయితే చూస్తూ ఉంటాము. మనము ప్రతిసారి దాన్ని సెల్ ఫోన్ అలా ఇలా జరుపుకోవాలి అంటే, పట్టుకొని చూడాలంటే చేతికుండే మరక అంతా ఇలా సెల్ ఫోన్కే పడుతూ ఉంటుంది. అలా కాకుండా మనం ఇలా అడాప్టర్ తీసుకొని దానిపైన కనుక పెట్టేసినామనుకోండి, మనం చెయ్యి పెట్టాల్సిన అవసరం లేదు. మనకి ఎక్కడ కావాలంటే అటు సైడ్ పెట్టుకొని మనం కూరగాయలు తరుక్కోవచ్చు, వంట చేయొచ్చు, గిన్నెలు కడగొచ్చు, ఏ పని చేసినా మనకు నచ్చిన ప్రోగ్రామ్స్, సినిమాలు కానీ, పాటలు కానీ, లేదంటే ఏదైనా వీడియోస్ కానీ, కుకింగ్ వీడియోస్ కానీ ఏదైనా సరే పెట్టుకొని చూడొచ్చు అనమాట. చాలా బాగుంది కదా టిప్. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే సెల్ ఫోన్ వాడుతూ ఉంటాం కదా. సెల్ ఫోన్ మనం వంట చేసేటప్పుడు లేదంటే ఏదైనా పని చేసేటప్పుడు మనం ఫోన్ వచ్చిందన్న దాన్ని తీసుకొని మాట్లాడుతూ ఉంటాము. అలా చేయడం వల్ల మన చేతులకు ఉండే జిడ్డు మురికి అంతా సెల్ ఫోన్కి అయితే అంటుతుందన్నమాట. ఇలా జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. దీన్ని ఎలా క్లీన్ చేయాలంటే చూడండి, ఇలా కొద్దిగా వ్యాజ్లిన్ అయితే తీసుకోండి. వ్యాజ్లిన్ తీసుకొని సెల్కు పైన ఇలా రుద్దండి. ఇది ఎందుకంటే కింద మనము ఇలా ఎక్కడంటే అక్కడ పెట్టడం వల్ల కూడా జిడ్డు జిడ్డుగా అయిపోతుందన్నమాట. ఇలా కొద్దిగా రుద్ది వ్యాజ్లిన్ అయితే తర్వాత ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకోండి. టిష్యూ పేపర్ని తీసుకొని ఇలా బాగా రబ్ చేసినట్టుగా ఇలా స్మూత్గా రుద్దినట్లుగా అన్నామనుకోండి, ఆ సెల్ ఫోన్కు ఉండే జిడ్డు మురికి నీట్గా వచ్చేస్తుంది అనమాట. స్క్రీన్ గార్డ్ ఉంటుంది కాబట్టి మనం ఏమి ఎక్కువ వ్యాజ్లిన్ పూసినా ఏమీ కాదనమాట. కెమెరా దగ్గర కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని పూయండి. తర్వాత ఇలా బ్యాక్ సైడ్ కూడా తిప్పేసి ఇలా నీట్గా తూడ్చేసినామనుకోండి, సెల్ ఫోన్ అనేది కొత్త దానిలా తలతల మెరుస్తుంది. అలాగే చూడండి, మురికి అనేది జిడ్డు అనేది చేతుల మరకలు కానీ ఏమీ లేకుండా నీట్గా వచ్చేసింది. మనం షెల్ షాప్ దగ్గర క్లీన్ చేపిస్తే ఎలా ఉంటుందో అలా అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంది కదా. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే నిమ్మకాయలు అయితే పిండిన తర్వాత ఇంకా ఈ ఒప్పనైతే పడేస్తూ ఉంటాము. ఎందుకంటే ఇది ఎందుకు పనికి రాదని పడేస్తూ ఉంటాము. కానీ వీటి వల్ల చాలా ఉపయోగం అండి. అలా పడేసే వాటిని కూడా ఎలా యూజ్ చేసుకోవాలనేది మీకైతే షేర్ చేస్తాను. మన వేళ్ళు ఉంటాయి కదండి, వేళ్ళ దగ్గర గోళ్ళ పక్కన ఒక్కొక్కసారి స్కిన్ అంతా లేసిపోయి బాగా మంట తీస్తూ ఉంటుందన్నమాట, నొప్పి పుడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనము ప్రతిసారి దానికి మందులు అవి ఇవి పట్టిస్తూ ఉంటాం. అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా నిమ్మకాయతో కనుక మనము చేతులను మసాజ్ చేసినామనుకోండి, గోళ్ళ చుట్టూరా ఇలా మసాజ్ చేసినామంటే ఆ గోళ్ళకు ఇన్ఫెక్షన్ అనేది రాకుండా ఉంటుంది. గోళ్ళు కూడా నీట్గా పెరుగుతాయి. అలాగే ఇలా గోర్ల పక్కన స్కిన్ లేయడం కానీ లేదంటే ఇన్ఫెక్షన్ రావడం కానీ గోర్లు విరగడం కానీ జరగదన్నమాట. ఇలా రుద్దుతూ ఉండడం వల్ల అప్పుడప్పుడు గోర్లు అనేది బాగా పెరుగుతాయి. అలాగే గోర్ల చుట్టూ ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం దోశలేకైనా ఇడ్లీలేకైనా చపాతీలేకైనా రైస్ లేకైనా లేదంటే ఉప్మా పెసరట్లేకైనా వేట్ లేకైనా సూపర్గా ఉండే పల్లీ చట్నీ అయితే మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకొని పల్లీలు మనకి ఎన్ని కావాలనో అన్ని పల్లీలు అయితే వేసి వేయించుకోండి. తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేయండి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి ఎండుమిర్చిని అయితే వేయండి. పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చిని వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే మనం రెగ్యులర్గా పచ్చిమిర్చి తింటూ ఉంటాము, అలా తినడం వల్ల బోర్ కొడుతుంది. అలాగే ఇప్పుడు సమ్మర్ కాబట్టి పచ్చిమిర్చి అంత టేస్ట్ ఉండవు అనమాట. అందుకోసమని పచ్చిమిర్చి ప్లేస్లో ఇలా ఎండుమిరపకాయలను అయితే వేయించండి. ఇలా వేగిన తర్వాత తీసేసేయండి. దాంట్లో ఇంకా కొద్దిగా ఆయిల్ కావాలంటే వేసేసుకోండి. తర్వాత ఇలా ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్ కట్ చేసి 2 వేసాను. 2 టమాటాలను కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలన్నమాట. ఇలా ఆనియన్స్ టమాటా రెండు కొద్దిగా మెత్తబడాలన్నమాట. అందుకని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసినామనుకోండి మెత్తగా మగ్గిపోతాయన్నమాట.
ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మగ్గుతూ ఉన్నాయి కదా. ఇలా మగ్గేటప్పుడే మనకి ఇది టమాటాలు ఎంత వేసినా కొద్దిగా చింతపండు వేస్తేనే బాగుంటుందన్నమాట. అందుకోసం అనేసి కొద్దిగా చింతపండు, తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇంకా ఒక్కసారి కలిపేసి ఒక్క నిమిషం మూత పెట్టేసి మగ్గనిచ్చి ఇంకా స్టవ్ ఆఫ్ చేసినామనుకోండి, ఇంకా రెడీ అయిపోతుందన్నమాట. చూడండి, ఇలా మూత పెట్టేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇదంతా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనమైతే చట్నీని అయితే మిక్సీకి వేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకోండి. దీంట్లో ముందుగా వేయించిన పల్లీలు, తర్వాత ఎండుమిరపకాయలు, తర్వాత మనము వేయించి పెట్టుకున్న ఆనియన్స్, టమాటా ముక్కలు, కొత్తిమీర, చింతపండు మొత్తం వేసేసుకోవాలన్నమాట. దాంట్లోనే ఒక 4-5 వెల్లుల్లిపాయలు, తగినంత ఉప్పు వేసుకొని కొన్ని నీళ్లు పోసేసి ఇంకా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇది రైస్ లేక కూడా చాలా చాలా బాగుంటుంది. టిఫిన్స్ లేక మాత్రమే కాకుండా రైస్ లేక కూడా సూపర్గా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది ఈ పచ్చడి అయితే. తప్పకుండా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా నచ్చుతుంది కూడా. ఎండుమిరపకాయలు రెగ్యులర్గా పచ్చిమిరపకాయలు తినేటప్పుడు ఎండుమిరపకాయలు అప్పుడప్పుడు వేసుకున్నామనుకోండి ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. ఈ విధంగా తయారు చేసి పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్పు చూడండి, మనమైతే గోధుమ పిండి అయితే చపాతీలకు పులకలకు అయితే కలుపుతూ ఉంటాం కదండి. కలిపేటప్పుడు గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా ఇంకా ఏ పిండి అయినా సరే ఇలా కలిపేటప్పుడు మనము ఫస్ట్ ఆయిల్ వేసేసి కలపాలన్నమాట పొడి పిండిలో. తర్వాత బాగా కలిపిన తర్వాత ఉప్పు వేసి కలపాలి. ఇలా ఉప్పు ఆయిల్ వేసి కలిపిన తర్వాత ఇప్పుడు మనం నీళ్లు చూసుకుంటూ పోసుకోవాలన్నమాట. ఒకవేళ పాలు ఉన్నా కూడా కొద్దిగా పాలు పోసి కలుపుకున్నా కూడా చపాతీలు అనేది చాలా స్మూత్గా వస్తాయన్నమాట. తర్వాత ఇలా మనము పిండిలో నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఒకేసారి పోసినామంటే ఎక్కువ అవుతుంది. మనము ఒకవేళ చూడండి, ఇప్పుడైతే నేనైతే ఉప్పు వేసాను. ఒకవేళ ఉప్పు వేయడం మర్చిపోయినాము పిండి కలిపేటప్పుడు అనుకున్నామనుకోండి, ఇంకా ఇప్పుడు వేసినామనుకోండి ఉప్పు అస్సలు కలసదు, ఉప్పు ఉప్పు అలానే ఉండిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. ఏంటంటే ఒక చిన్న కప్పు అయితే తీసుకోండి, దాంట్లో ఎంత ఉప్పు కావాలో అంత ఉప్పునైతే వేసేసుకోండి. తర్వాత కొద్దిగా నీళ్ళు పోసి ఈ ఉప్పు కరిగేంత వరకు వెయిట్ చేయండి. ఇలా స్పూన్తో అన్నామంటే కరిగిపోతుంది. ఇలా కరిగిన తర్వాత నీళ్ళనైతే ఈ విధంగా చపాతీ పిండి పైన పోసేసుకోవాలన్నమాట. పోసేసి ఈ పిండినంతా బాగా కలపాలి. ఒకవేళ మనము ఇప్పుడు ఎక్స్ట్రా నీళ్లు పోసాం కాబట్టి పిండి లూజుగా అనిపించింది అనుకోండి, ఇప్పుడు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొద్దిగా పొడి పిండిని తీసుకొని వేసినామంటే సరిపోతుంది. ఇంకా ఇలా వేసుకున్నామనుకోండి, మనం ఎప్పుడైనా పొరపాటున ఉప్పు వేయడం మర్చిపోయినామనుకోండి, ఏం టెన్షన్ లేకుండా ఈజీగా అయితే ఇలా కలిపేసుకోవచ్చు అనమాట. ఇలా పిండిని మెత్తగా స్మూత్గా కలుపుకున్న తర్వాత మనము ఒక గిన్నెలో పెట్టేసుకొని ఒక కాటన్ క్లాత్ కనుక అంటే హ్యాండ్ కర్చీఫ్ కానీ ఏదైనా సరే కప్పి పెట్టేసుకున్నామంటే చాలా స్మూత్గా వస్తాయన్నమాట చపాతీలు. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. అందరికీ బాయ్ అండి.